అందరికీ షలోమ్. ప్రార్థన. నీ ఎలోహిమైన వాగ్దానములు ఎన్ని అయినను అన్నీ యెషువనందు అవునట్లుగానే ఉన్నవి అని వాగ్దానము చేసిన తండ్రి మీకు స్తోత్రం. ఆయన నాకు ముద్ర వేసి మన హృదయములో మనకు ఆత్మను సంచికరువును అనుగ్రహించి ఉన్నాడని వాగ్దానం చేసిన తండ్రి మీకు స్తోత్రం. ఎలోహిం తన ఐశ్వర్యం చొప్పున యెషువ మెస్సైనందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చునని వాగ్దానం చేసిన అదోనాయ మీకు స్తోత్రం. ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానమునిచ్చుటయు నా వశము, జ్ఞానాధారము నేనే, పరాక్రమము నాదే అని వాగ్దానం చేసిన అదోనాయ మీకు స్తోత్రం. తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించగలిగే హృదయమును మనసును మాకు అనుగ్రహించి తండ్రి నీవే మహిమ ఘనత పొందుకున్నట్లుగా తండ్రి మమ్మల్ని వాడుకున్న విధానం బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడైన నజరేయుడైన యెషువ మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యెషువ సిద్ధించు నీ చిత్తమే, ప్రార్థించుచుంటి నీ సన్నిధిన్. యెషువ సిద్ధించు నీ చిత్తమే, ప్రార్థించుచుంటి నీ సన్నిధిన్. పరికింపు నన్ని దివసంబున పరిశుభ్రమైన హిమము కన్నా పరిశుద్ధం చేసి పాలింపుమా, పాపంబు బ్రోవనను కడుగుమా. సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమీచు కుమ్మరివే. సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమీచు కుమ్మరివే. సారే పైనున్న మంటినయ్యా, సరి అయిన పాత్రను చేయుమయ్యా. సర్వోన్నతుడా నే రిక్తుండను, సర్వదా నిన్నే సేవింతును. సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమీచు కుమ్మరివే.
ద్వితీయోపదేశ కాండము 10వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటున్నాం. ఈ అధ్యాయములో ఎలోహిం వారు మోషే వారికి రెండు రాతి పలకలను మళ్ళీ తిరిగి ఇస్తూ ఉన్నారు. అలాగనే ఎలోహిం వారు కోరేటివి, ఎలోహిం ఎడల మనము భయభక్తులు కలిగి ఆయనను ప్రేమించడం అని మన నుండి ఆయన కోరుకుంటున్న విషయాలు మనము ఈ అధ్యాయంలో ధ్యానించుకుంటూ ఉంటాం. ఎలోహిం వారు మోషేని రెండు రాతి పలకలను చెక్కుకొని కొండ మీదకి వచ్చిన ఎడల ఆ రాతి పలకల మీద మరి ఒకసారి 10 ఆజ్ఞలను రాసి ఇచ్చే సందర్భాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఆ రెండు రాతి పలకలను పెట్టడానికి మోషే వారిని మందసమును కూడా మరి తయారు చేయమన్నాడు. అయితే మోషేవారు తుమ్మ కర్రతో మందసమును తయారు చేసినట్లుగా ఈ అధ్యాయంలో మనము చూస్తూ ఉన్నాం. ఇజ్రాయేలీయులు యహకానీయులైన బెయేరోతు నుండి బయలుదేరి మోసేరుకు వచ్చినప్పుడు అహరోను వారు అక్కడ మరణించి పాతిపెట్టబడతారు. అహరోనుకు బదులుగా యాజకుడుగా అతని కొడుకు ఎలియాజరుని మరి ఎలోహిం వారు ఏర్పాటు చేస్తారు. నేటి వరకు నిబంధన మందసమును మోయుటకును, ఎలోహిం సన్నిధిని నిలుచుటకును, ఎలోహిం వారిని సేవించుటకును, మరి ఎలోహిం వారి నామమున దీవించుటకును లేవీయులు ఏర్పరచుకొని ఉన్నారని మనం ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. మరి ఒకసారి అహరోను వారు చనిపోయిన తర్వాత మోషే వారు 40 రాత్రి పగళ్ళు మళ్ళీ ఒకసారి ఎలోహిం సన్నిధిని మరి ఉపవాసం ఉండి ప్రార్థన చేసినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. అలా ప్రార్థన చేయటం వల్ల ఇజ్రాయేలు వారు కాపాడబడ్డారు, నశించిపోలేదు అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎలోహిం వారు ఎందుకు అనంటే, ఎలోహిం వారు వారి పితరులను ప్రేమించి మరి ఒకసారి వారిని ఇజ్రాయేలును ఏర్పాటు చేసుకున్నారు, వారి సంతానమైన వారిని ఏర్పాటు చేసుకున్నారని మరి ఒకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇక మరి ఒకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, ఇజ్రాయేలు ఎలోహిం వారికి భయపడి ఎలోహిం వారి మార్గములో నడుస్తూ ఆయనను ప్రేమించి నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ ఎలోహిం వారిని సేవించాలి. అది ఎందుకు సేవించాలి, ఎందుకు సేవించాలి అంటే నీ మేలు కొరకే ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకోవాలని మరి హషేం వారు కోరుచున్నాడు అని మోషేవారు ఇజ్రాయేలీలకు తెలియచెప్తూ ఉన్నాడు.
హృదయ సున్నతి చేసుకొని, హృదయ సున్నతి లేదు వారికి, హృదయ సున్నతి చేసుకొని హషేం వారిని అత్తుకొని హషేం వారికి భయపడి ఎలోహిం వారిని సేవించాలని. మరి అంత మాత్రమే కాదు, అలా సేవిస్తూ తల్లిదండ్రులు లేని వారికి విధవరాండ్రకును న్యాయము తీర్చాలి. ఒకవేళ అలా న్యాయము తీర్చినట్లయితే అప్పుడు నీ కుటుంబము ఆకాశ నక్షత్రముల వలె ఎలోహిం వారు విస్తరింపచేస్తారు అని మరి ఈ దినమున ఈ 10 అధ్యాయంలో ధ్యానిస్తూ ఉన్నాం, తెలుసుకుని ఉన్నాం. కాబట్టి మనము మన కుటుంబము విస్తరింపబడాలి అంటే ఎలోహిం వారి మార్గంలో మనము నిలవాలి. ఎలాగ నిలవాలి? పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకముతో ఆయన అనుసరించాలని మరి ఒకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అలా అనుసరించినట్లయితే మనము విస్తరింపబడతాం. మనకు ఎలోహిం వారు సహాయం చేయగలడు, మనల్ని నడిపించగలడు, మనల్ని ఆదుకొనగలడు. కాబట్టి ఆయన మనల్ని ఆదుకునేలాగున, మనకు సహాయం చేయగలగున మన ప్రవర్తనను ఆయన వైపు మరలుకొందుముగాక. ఆమేన్.